ఇక భూమి హక్కుకు సంబంధించి మరొక కోణం ఏంటంటే, భూమి రికార్డులని మెయింటైన్ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటుంది. రకరకాల శాఖలు రకరకాల భూమి రికార్డులను మెయింటైన్ చేస్తారు, సర్వే నుంచి రికార్డుల వరకు. కానీ ఈ రికార్డుల్లో ఉన్న పొరపాట్ల వల్ల భూములు కోల్పోవటము, భూమి వివాదాలు ఏర్పడటము జరుగుతుంది. మరి రికార్డుల్ని మేనేజ్ చేసి తయారు చేసి నిర్వహించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నప్పుడు ఆ రికార్డుల్లో తప్పిదాల వల్ల భూములకు నష్టం జరుగుతుంటే అది కూడా మానవ హక్కుల ఉల్లంఘన కిందనే పరిగణించాల్సి వస్తుంది, రాజ్యాంగ హక్కు ఉల్లంఘన కిందనే పరిగణించాల్సి వస్తుంది. ఇక చివరిగా ఈ దేశంలో భూమి ఉండి ఆ భూమికి సంబంధించిన ఎన్ని కాగితాలు ఉన్నా ఏ కాగితము ఆ హక్కుకి భరోసా ఇవ్వట్లేదు. పూర్తి భరోసా గ్యారంటీ ఇచ్చే కాగితం ఏదీ ఈ దేశంలో లేదు. ఇప్పటికైనా భూమి ఉన్న వాళ్ళ హక్కులకి పూర్తి గ్యారంటీ భరోసా ఇచ్చే చట్టం తేమని కేంద్రం చెప్తుంది. రెండు రాష్ట్రాలు తెచ్చుకున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఈ భూముల సర్వే చేపట్టబోతుంది. ఈ భూముల సర్వే తర్వాత ఇవ్వబోయే కాగితం ఏదైతే ఉంటుందో పూర్తి యాజమాన్య హక్కు రక్షణతో ఒక కాగితం ఇవ్వాలని ప్రభుత్వం చట్టం చేసుకుంది. అలాంటివి రావాలి. ఇవి భూమి హక్కులకు సంబంధించిన ఉల్లంఘనలు, వాటి మీద ప్రభుత్వం కొన్ని జాగ్రత్త పడాలి. ఏం చేయాలి మరి? ఇంత కీలకమైన భూమి హక్కుకి నష్టం జరగకుండా, భంగం జరగకుండా ఉండాలి అంటే 2-3 చర్యలు ఇప్పటికైనా ప్రభుత్వాలు తీసుకోవాలి. మొట్టమొదటిది, భూమి హక్కుగా ప్రభుత్వం గుర్తించి భూములు తీసుకోవాల్సి వస్తే చట్టబద్ధంగా తప్ప, నష్టపరిహారం ఇచ్చి తప్ప మరో విధంగా భూములు తీసుకోవడానికి వీలు లేదు. 2, భూములు తీసుకోవటం మాత్రమే కాదు, భూమి లేని వాళ్ళకి భూములు ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంది. ఇది ఇంకా పోలే. భూ సంస్కరణని మనం పూర్తిగా అమలు చేయలేదు. కొన్ని ఏళ్ల క్రితమే గ్రామీణ ప్రాంతంలో అసలు భూమి లేకుండా ఉన్న పేద కుటుంబాలకి కనీసం ఒక అరెకరమో ఎకరమో హక్కుగా భూమి ఇవ్వాలి అని ఒక చట్టం చేయాలనే ప్రయత్నం కేంద్రం చేసింది. అది బిల్లు ఎప్పుడు చట్టరూపం దాల్చలేదు. ఇక రెండో ప్రయత్నం ఏం చేసింది అంటే, వ్యవసాయ భూమి కాకపోయినా కనీసం 4 గుంటలో 10 సెంట్లో ఇంటి స్థలం అన్నా భూమి లేని కుటుంబాలకు ఇవ్వాలి, అందుకు ఒక చట్టం చేయాలనే ప్రయత్నం కేంద్రం చేసింది. అలాంటి ప్రయత్నమే బీహార్ రాష్ట్రం కూడా చేసింది. రెండు చోట్ల కూడా అది చట్టరూపం దాల్చలేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఎవరైతే నిరుపేద భూమి లేని కుటుంబాలు ఉన్నాయో, వేరే జీవనోపాధి లేకుండా వ్యవసాయ కూలీలుగా పనిచేస్తున్నారో వాళ్ళకైనా సరే ఇంటి స్థలాన్ని హక్కుగా ఇవ్వటం కోసం ఒక చట్టం చేస్తే బాగుంటుంది. ఇది రెండోది. మూడోది, ఇప్పుడున్న 6-6 చట్టాల స్థానంలో తప్పకుండా వెనువెంటనే టైటిల్ గ్యారంటీ చట్టాలు చేసే ప్రయత్నం చేయాలి. ఆ మేరకు చట్టం చేయటం, వెంటనే అమలు చేయటం ప్రయత్నం కూడా ప్రభుత్వాలు చేయాలి. ఇది రాష్ట్రాల బాధ్యత.